జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూస్తున్నాం అఘోరి ఆవిడికి ఎందుకు అంత జనాలు ఫాలో అవుతున్నారు, ఎందుకని పోలీసులు అంత ప్రొటెక్షన్ ఇస్తున్నారు, నాకైతే అర్థం కావట్లేదు. మొన్న కాకినాడలో నేను కాకినాడ నుంచి రాజమండ్రి ఎయిర్పోర్ట్కి వెళ్తుంటే, బెంగళూరు వెళ్దామని రాజమండ్రి ఎయిర్పోర్ట్కి వెళ్తుంటే తెల్లవారుజామున త్రీ థర్టీ ఫోర్ అవుతుంది. ఆవిడ కాకినాడకి వస్తుంది. ముందు ఒక వెహికల్, వెనకాల ఒక వెహికల్ ఆవిడకి. ఆ వెహికల్ తీసుకుని పోలీసులు ఆమెని తీసుకుని వస్తుంటే తెల్లవారుజామున ఫోర్కి నేను వెళ్తున్నాను, ఆవిడ వస్తుందన్నమాట. అంటే నాకు అర్థం కాని విషయం, జూనియర్ ఎన్టీఆర్కి బ్లాక్ ఫిలిం ఉంటే నచ్చదు, ఆ రూల్స్కి విరుద్ధం అని చెప్పి పోలీసులే దగ్గరుండి వాళ్ళు విఐపీలు సెలబ్రిటీలు అయ్యి జూనియర్ ఎన్టీఆర్ వెళ్తున్నాడని ట్రాఫిక్ జామ్ అయ్యి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉన్న వాళ్ళని కూడా ఫిలిమ్స్ తీసేసిన సందర్భాలు మనం చూసాం. మన వెహికల్ తెలంగాణలోకి వెళ్ళంగానే మీకు బ్లాక్ ఫిలిం ఉంది అని చెప్పి అప్పటికప్పుడు మన ఫిలిమ్స్ తొలగించడం మనం చూసాం. గవర్నమెంట్ ఆఫీసర్స్ కొంతమందే ఎర్రబొగ్గులున్న వాహనాలు వాడాలి, ప్రతి ఒక్కడికి ఆ వాహనాలు కరెక్ట్ కాదు అని చెప్పి ఎవరెవరికి సైరన్లు ఉన్నాయో తీసేసిన మనుషులు కూడా కొంతమందిని చూసాం. అంటే ఆఫీసర్ల వరకే ఉండాలి, ఆఫీసర్ల భార్యలు కూడా వేసుకుని వేరే ప్రైవేట్ వెహికల్ కూడా పెట్టేసుకుంటున్నారు అని చెప్పి ఆపి చేసిన సందర్భాలు చూసాం. పోలీసులు, రవాణా శాఖ అధికారులు కూడా ఈ స్టిక్కర్ వేశారేంటి, నెంబర్ ప్లేట్ తేడాగా ఉందేంటి అని బయటకు వెళ్ళినప్పుడు చెక్ చేసిన సందర్భాలు కూడా, వెహికల్స్ ఆపేసి కేసులు రాసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి రవాణా శాఖ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఈ అఘోరి అనే ఆవిడ్ని పట్టుకోకుండా ఎవరు ఆవిడ మీద ఎలాంటి కేసులు ఎలాంటి సెక్షన్స్ లేకుండా ఎందుకని ఆవిడని అంత స్వేచ్ఛగా వదిలేస్తున్నారు? సనాతన ధర్మము అంటే నేను సనాతన ధర్మం దాన్ని, నాయను గుళ్ళు కట్టించాను, నేను గుళ్ళు కట్టించిన అనుభవం నాకు ఉంది, నేను నిత్యం పూజలు చేస్తాము, మేము సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళమే. కానీ సనాతన ధర్మం అని పేరు పెట్టుకుని శివుడు బొమ్మలు పెద్ద పెద్దగా వేసి స్టీరింగుల దగ్గర కలశాలు పెట్టినట్టుగా పుర్రెలు పెట్టేసేసి పది లీటర్లు పెట్రోల్ can పెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛగా తిరిగేస్తుంది. ఇవాళ ఆమె మీద పోసుకుని ఆత్మ అర్పణం చేసుకుంటా అంటుంది, రేపు ఆత్మదాడి చేస్తానని చెప్పి ఇంకోటి మీద పోసి అంటించదని గ్యారంటీ ఏంటి?
పోలీసులు కంటుకునే మొన్న ఆవిడ మీద పోసేసుకుంటే పోలీసులు పక్కనున్న సెక్యూరిటీ పోలీసు కంటుకునేది, ఆవిడ మంటలు పెట్టుకునేది. మరి ఎందుకని సీరియస్గా తీసుకోవట్లేదు? ఆవిడ మెంటల్ కండిషన్ స్టేబుల్గా లేదు, దయచేసి హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించండి. ఎక్కడ పడితే అక్కడ స్వేచ్ఛగా కారు వేసుకుని నేను వెళ్ళిపోతానని చెప్పి ఏ ఊరు పడితే ఆ ఊరు, ఎవరి దగ్గరికి పడితే వాళ్ళ దగ్గరికి, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని వెళ్ళిపోతుంటే ఏంటి స్వేచ్ఛ జనానికి? పోలీసులను కొట్ట, మీడియాను కొట్ట, శ్మశానంలో ఉంటే ఈ ప్రజలకేం సంబంధం? బుద్ధి లేదమ్మా మీకు అసలు? కనిపించే వాళ్ళందరూ దేవుళ్ళు, కనిపించే వాళ్ళందరూ మంచిగా అయితే అసలు వాళ్ళిల్లే బాగు చేసుకుంటుంది కదా ఆవిడికి. ఆవిడకే బోలెని శక్తులు కానీ, ఆవిడకే బోలెని శివుడు కానీ కనిపిస్తే వాళ్ళ గ్రామాన్ని బాగు చేసుకుంటుంది, వాళ్ళ ఇంట్లో మనుషుల్ని బాగు చేసుకుంటుంది, వాళ్ళ అమ్మా నాన్నకి మేడలు కట్టిస్తుంది. ఏం పద్ధతులు ఇవన్నీ? ఎప్పటికి మారుతారు ఇంకా జనం? సనాతన ధర్మం అంటే ఏంటి? ఏం కాపాడటానికి వచ్చింది సనాతన ధర్మం అంటే ఏంటి? పద్ధతి లేని వాళ్ళు. ఆ దానికోసమని ఆ చెట్టు కింద కూర్చున్న ఒక పూజారి కూడా, ఒక స్వామీజీ కూడా చెప్తాడు, ఆవిడని శ్మశానంలో ఇవాళ టైం టేబుల్ అది, ఆ టైం టేబుల్ అది. ఎంతమందిని ఎన్ని సంవత్సరాలు జనాలు మోసం చేస్తారు? స్వామీజీల వల్ల ఎట్లాంటి ఉపయోగాలు కానీ ఏవి ప్రజలకు ఉండవు, నమ్మమాకండి. స్వామీజీల వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. మీరు చెడు మార్గంలోకి వెళ్తే అది చెడు మార్గం అమ్మ, ఇలాంటి మంచి మార్గాల్లో ఉండండి, ఇలాంటి పూజ చేసుకోండి అమ్మా, ఇలా ఇంటి పట్టున ఉండండి అమ్మా, లేకపోతే ఇలా మేము గుళ్ళో బలానా గుళ్ళో అభిషేకం చేస్తున్నాం, వచ్చి ప్రసాదాలు తీర్థ ప్రసాద ప్రసాదాలు తీసుకెళ్ళండి అమ్మా అని చెప్పడం వరకే స్వామీజీలు. కానీ నువ్వు ఇవాళ టైం టేబుల్ శ్మశానంలో, ఇంకో టైం టేబుల్ పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గర, ఇంకో టైం టేబుల్ రా ఇంకోళ్ళ ఇంటి దగ్గర అని చెప్పి వేసేసి వాళ్ళకి వాళ్ళే వాట్సాప్లు పెట్టేసుకుని ఎక్కడి నుంచో అఘోరాలందరూ రోడ్లు ఎక్కేస్తారు. అఘోరాలందరూ ఎందుకు ఎక్కుతారండి? అఘోరాలకి ఏం సంబంధం అని రోడ్లు ఎక్కుతారు? ఈ పిచ్చి జనం ఏమో ఆవిడ వెళ్ళిన చోటకల్లా వెళ్ళిపోయి ఆవిడ కెమెరాలు పెట్టేసి ఆవిడకి బట్టలు లేకుండా తిరుగుతుంటే వీడియోలు తీసుకుని, ఏ ఒంటి మీద బట్టలు కట్టుకుంటే ఏమైపోతుంది ఆవిడ? ఏమవుతుంది ఒంటి మీద బట్టలు వేసుకుంటే? ఎంత ఎంత దుర్మార్గంగా మనుషుల్ని బాగు చేయాలి అనుకున్న ప్రజల్ని బాగు చేయలేం మనం. ఎందుకంటే అసలు ఆవిడకే అన్ని అన్ని విద్యలు తెలుసుంటే అసలు ఇదంతా జరగకుండా ఆపచ్చు కదా. ఆడపిల్లలకు జరిగే అత్యాచారాల గురించి నేను మాట్లాడతాను, ఆడపిల్లలకు జరిగే ఇదంటే నువ్వు కూర్చోపో, శ్మశానంలో కూర్చో పూజలు చేయి, ఇలాంటిదే ఆడపిల్లకి జరగకుండా కాపాడు. లేకపోతే నీకే కనుక శక్తులు ఉన్నట్టయితే పోలీసులకు ఫోన్ చేసి చెప్పు, బలానా నాకు చెప్తుంది బలానా ఆడపిల్లకి ఈరోజు ఇలా జరుగుతుందని. ఆ పోలీసులు ఆ మీడియా ఆవిడ వెనకాల తిరిగి తిరగకుండా ఎక్కడన్నా ఆడపిల్లలకి ఇబ్బంది కలిగే చోట తిరిగి అవేవో కనిపెట్టండి, ఆడపిల్లల భవిష్యత్తులు పాడవకుండా.
అంతేగాని మాట్లాడితే మొన్న నేను వెళ్తుంటే కాకినాడలో ముందొక వెహికల్, వెనకాల వెహికల్. అసలు పవన్ కళ్యాణ్ గారు పదవిలో లేకున్నప్పుడు ఆయనకే పెట్టలేదు ఎస్కార్ట్. ఒక్కడే వచ్చేవాడు, ఒక్కడే వెళ్ళేవాడు. ఆయన రోడ్డు మీద ఆయన అసలు నడవనివ్వలేదు ఆయన్ని, పవన్ కళ్యాణ్ గారిని. ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు చేసి వెనక్కి వెనక్కి తెలంగాణ పంపించారు. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారికే రోడ్డు మీద నడిచే హక్కు లేదన్నప్పుడు అఘోరీకి మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది? ఏంటి ఇదంతా? ప్రజలకి ఏం బుద్ధి జ్ఞానం ఉండట్లేదా మీకు? ఎన్నిసార్లు చెప్పాలమ్మా మీకు? స్వామీజీలు అనేవాళ్ళు ఉండరు, వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళు మీకు మంచి మార్గంలో ఉండండి అని చెప్పేవాళ్లే తప్ప వాళ్ళకి ఎలాంటివి తెలియవు. వాళ్ళకి దేవుడు ఏ శక్తులు ఇవ్వడు, ఎవ్వరికి ఇవ్వడు దేవుడి శక్తులు. ఒక మంచి మార్గంలో నడవడానికి ఒక గురువుని ప్రసాదిస్తాడు. మనం స్కూల్కి వెళ్తే ఎలా గురువు ఉంటాడో, ఒరే ఈ మ్యాథ్స్ ఇలా చేయరా, ఈ సైన్స్ ఇలా చేయరా, ఈ తెలుగు ఇలా నేర్చుకోరా అని ఎలా గురువు ఉన్నాడో, ఇలా మన సనాతన ధర్మంలో కూడా అమ్మ ఇట్లా ఇలా ఉండండి, ఇలా ప్రవర్తించండి, ఇలా బొట్లు పెట్టుకోండి, ఇలా గాజులు వేసుకోండి, ఇలా పూలు పెట్టుకుని పూజ చేయండి అమ్మా, ఎడం చేత్తో చేయమాకండి అమ్మా దీపారాధన, కుడి చేత్తో చేయండి అమ్మా, ఇంతవరకే స్వామీజీలు పనికి వస్తారు. అంతేగాని మీ జీవితంలో మీ అమ్మాయి కాపురానికి వెళ్ళకపోతే వీడేం ఈ స్వామీజీ వచ్చేమి కాపురం సరిచేసాడు, మీ అబ్బాయి ఏమి కాలేజీ మానేసి జులై తిరుగులు తిరిగితే ఆ స్వామీజీ చెప్పడం వల్ల వాడి తిరగటం మానేయడు, మీ ఆయనకు ఉద్యోగం లేకపోతే ఆయన ఏం ఉద్యోగం ఇప్పించేసి ఉద్యోగం తెప్పించలేడు, మీ ఇంట్లో డబ్బు లేకపోతే పైనుంచి కనక వర్షం ఏమి స్వామీజీలు కురిపించరు, ఇంకా మీ దగ్గర ఉన్న రూపాయి రెండు రూపాయలు కూడా లాక్కుని మిమ్మల్ని పంపిస్తారు. కనుక ఈ సనాతన ధర్మం అని చెప్పుకు తిరుగుతున్న అఘోరిని దయచేసి కంట్రోల్ చేయండి పోలీసు వాళ్ళు. కేసులు రాసి లోపలేయండి పది రోజుల పాటు, లేదు అంటే ఒక హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించండి. చచ్చిపోతాను అంటే అది ఎంత క్రైమో మీ అందరికీ తెలుసు, ఎట్లాంటి పోలీస్ స్టేషన్లో పెడతారో సూసైడ్ ఇది ఉన్న వాళ్ళని. అలాగే ఇలా పెట్రోల్ can పెట్టుకు తిరుగుతున్నామని మీరు రోడ్డు మీద స్వేచ్ఛగా వదిలేస్తే ఎంతమంది జనానికి, పౌరులకి ఇబ్బంది కలుగుతుంది. ఎవరో మేము లాంటి వాళ్ళు అక్కడ ఉంటాము, ఆవిడ పోసుకుంటుంది, అంటించుకుంటుంది, ఆవిడ ఒక్కతే అంటుకుంటే పర్వాలా, పక్కనున్న అందరూ పోతే అప్పుడేంటి? దయచేసి కేసులు రాయండి, లోపల పెట్టండి, మెంటల్ కండిషన్ సరయ్యేదాకా హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇప్పించండి. ప్రజలు కూడా మారండి. మనకి వచ్చిన కష్టాలు మనం మార్చుకుంటే, మనం తొలగించుకుంటే మన పాపకర్మలను బట్టి పోతాయి తప్ప స్వామీజీలు ఏ రోజు మీకు ఏ ఎన్ని సంవత్సరాలైనా తీసేసేది పోగొట్టేది ఉండదు. వాళ్ళు మంచి మార్గంలో పెట్టడానికే స్వామీజీలు తప్ప మీ కష్ట సుఖాలు పోవటానికి దేనికి ఉపయోగపడరు వాళ్ళు. మీరు ఇట్లాంటి అఘోరాలు కాళ్ళు పట్టుకుని బతిమాల అమ్మ లేమ్మా, ప్లీజ్ అమ్మా లేమ్మా అని ఎంత సున్నితంగా మాట్లాడటాలు, ఇంత ఇదిగా ఉంటాలు మానేయండి. అఘోరి అంటే కాశీలో వెళ్ళిపోయి శుభ్రంగా ఉండాలి, జనానికి కనపడిన చోట ఉండాలి, జనం తిరగని చోట ఇలాంటి పెట్రోల్ క్యాన్లు వేసి కూర్చోవాలి. పబ్లిక్లో ఉండంగా పెట్రోల్ క్యాన్లు వేసి మీద పోసుకుంటానంటే అది ఆవిడ ఒక్కతే అంటుకుంటే పర్వాలా, చుట్టుపక్కల ఉన్న పోలీసులు, ఆవిడ పక్కన ఉన్న యంత్రాంగం కూడా అంటుకుంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియోని తప్పుగా తీసుకోమాకండి, మంచిగా తీసుకోవడానికి, మంచిగా మారటానికి ప్రయత్నాలు చేయండి. ఓకేనా?